రాష్ట్రంలో ఎండలు మండిపోతున్నాయి. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో అయితే భారీగా వడగాలులు వీస్తున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. పలు జిల్లాలకు కూడా Red Alert అయితే జారీ చేసింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. వడగాలులు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. ఈ జిల్లాకైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకైతే Red Alert ప్రకటించింది. ఇక నిజామాబాద్ కావచ్చు, ఉమ్మడి Karimnagar కావచ్చు, ఈ జిల్లాల్లో కూడా వడగాలులు వీచే అవకాశం ఉంది. అత్యధిక ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరోపక్క వడదెబ్బతో అయితే ఇప్పటి వరకు 10 మంది అయితే మృతి చెందారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అయితే వడదెబ్బ తగలకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపై కూడా ఒక లిస్ట్ అయితే, ఒక పోస్టర్ అయితే విడుదల చేశారు. ముఖ్యంగా ఎండ తీవ్రత ఎక్కువ ఉండే సమయంలో అంటే ఉదయం 10 గంటలు దాటిన తర్వాత సాయంత్రం 3 గంటల ముందు అంటే మనం చూసుకోవచ్చు దాదాపు 5-6 గంటల పాటు అయితే ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో బయటకు రావద్దని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. ఒకవేళ అత్యవసరం అయి రావాల్సి ఉంటే కార్లలో కానీ అలాగే బస్సులో కానీ తిరగాలి కానీ టూ వీలర్ మీద తిరగకూడదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఒకవేళ తిరిగినట్లయితే మంచి దుస్తులు అంటే ఏరు గాలి గట్టి మంచిగా తగిలే దుస్తులు వేసుకోవడం, అలాగే వెంటనే ఆ వాటర్ బాటిల్ క్యారీ చేయాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎక్కడ ఏమాత్రం మీకు ఇబ్బంది అనిపించినా వెంటనే ఆ చల్లని ప్రదేశానికి వెళ్ళాలని చెప్పేసి కూడా అధికారులు సూచిస్తున్నారు. అయితే ఎండల తీవ్రత నేపథ్యంలో అయితే ప్రజలు అల్లాడిపోతున్నారు. చాలా మంది కూడా శీతల పానీయాలను ఆశ్రయిస్తున్నారు. కూల్ డ్రింక్స్ కావచ్చు, కొబ్బరి నీళ్లు కావచ్చు, అలాగే చక్కెర రసం కావచ్చు, అలాగే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సోడా కావచ్చు, రకరకాల శీతల పానీయాలను అయితే ఆశ్రయిస్తున్నారు. సో ప్రస్తుతం హైదరాబాద్ లో అయితే కూడా ఎండలు మండిపోతున్నాయి. ప్రజలు ఎలా ఫీల్ అవుతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అంకుల్, ఎట్లా ఉంది ఎండ?
ఎండలు చాలా ఎక్కువగా ఉందండి. పబ్లిక్
ఉదయం ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు బిజినెస్ మీరు?
నేను 9 గంటలకల్లా బిగినింగ్ చేస్తాను.
రోజంతా ఎండలో ఉండాలి.
రోజు అంతా మరి ఇంకా ఇలాగ ఎండలోనే ఉండాలి.
వడగాల్పులు కూడా వస్తున్నాయి. ఎలాంటి జాగ్రత్తలు అంటే కట్టుకోవడం కానీ చెవులకు గాలి పోతుంది
ఏదో కొద్దిగా అలా నీడపట్టున ఉండడం. పబ్లిక్ కూడా ఎక్కువగా పెద్ద ఎక్కువగా రావటం లేదు ఎండకు భయపడి.
ఎండలో ఉంటున్నారు.
ఇంక సాయంకాలం అప్పుడు ఇటు అటు అని చెప్పి తిరుగుతూ ఉంటారు. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మరి రాను రాను కూడా ఎలా ఉంటాయో కూడా తెలియదు.
అంటే ఇది ఏప్రిల్ ఇంకా మేలో కూడా ఉన్నాయండి.
మేలో కూడా ఉంటాయి ఎక్కువ. మే వర్షాలు కూడా పడుతున్నాయి కానీ వర్షాలు పెట్టి ఎక్కువగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి. కొంత జాగ్రత్తగా ఉండడం మంచిది.
అమ్మా ఎట్లున్నాయి ఎండలు?
ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి.
అంటే మీరు ఎన్ని గంటలకు వస్తారు ఉదయం?
ఉదయం 10 గంటలకు వస్తా.
అప్పటి నుంచి ఎండ స్టార్ట్ అయ్యింది.
అప్పటి నుంచి ఇంక ఎండలు స్టార్ట్ అయ్యాయి. 5 అయ్యేదాకా కూడా ఎండ పోనే పోదు.
మీకు ఎండలనే ఉంటారు ఇక చెట్టు నీడకి.
ఇంకా ఇదే చెట్టు కింద వడగాలులు వచ్చినా ఏది వచ్చినా ఇంక ఇట్లా తగ్గలేదు.
వడగాలులు వచ్చినా కూడా ఎట్లా గిరాకీ తగ్గిందా?
కానీ ఎందుకంటే గిరాకీ ఎండలు కదా, ఎండకు జనాలు ఎవరు బయటికి రావట్లే, అందుకే గిరాకీ అంతగానో ఏం అనిపించట్లేదు.
సో ఎండలు ఎట్లున్నాయి ఏంటి?
ఏప్రిల్ ఇంకా మనకు మే కూడా ఉంది.
ఓ ఎండలు ఇప్పుడే ఇట్లున్నాయంటే ఇంకా మే నెలలో కూడా ఇక బాగానే ఉండేలాగా ఉన్నాయి.
బ్రో చెప్పండి, ఎండలు ఎట్లున్నాయి? మండిపోతున్నట్టున్నాయి కదా.
ఈసారి చాలా ఎక్కువ ఉన్నాయి బ్రో. అసలు లంచ్ టైంలో వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఇప్పుడు ఈవినింగ్ 5-6 అవుతున్నా ఎండలు విపరీతంగా ఉంటుంది. అసలు బయటికి వెళ్ళాలంటేనే వద్దురా బాబు అన్నట్లు ఉంటుంది. కనీసం ఆఫీసులలో పనిచేస్తున్న ఏసీలు కూడా సరిగ్గా పనిచేస్తలేవు ఈ ఎండలకి.
అవునా? అంటే ఇది ఏప్రిల్, ఇంకా మేలో కూడా ఉంది.
ఇంకా మేలో తలుచుకుంటేనే ఇంకా చాలా భయంకరంగా ఉంటది బ్రో. ఇంకా అప్పుడు చూద్దాం, ఇప్పుడే ఇట్లా ఉందంటే ఇంకా నెక్స్ట్ ఏమవుతుందో అని తెలుస్తుంది.
వడగాలులు కూడా వస్తున్నాయి బాగా.
వడగాలులు వర్షం పడినెమ్మడే భూమిలో ఉన్న ఆవిరి మొత్తం ఇట్లా పైకి కొట్టేస్తుంది అన్నట్లు వేడి, విపరీతమైన వేడి ఉంది అన్న అది బ్రో.
వేడి.
ఇంకా.